డాక్టర్ గారికి, మిగిలిన వీరికి, వారికి కళాపోషణ చేసిన వారికి, ఆహూతులైన పెద్దలందరికీ నందరనామ సంవత్సర శుభాకాంక్షలు. నేను 2-3 నిమిషాల కంటే ఎక్కువ తీసుకోను బయట. సో ముందుగా ఈ Kamma Sangam వారు మన భారతీయ సంస్కృతి ప్రాథమిక సూత్రాన్ని పాటిస్తున్నందుకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అది ఏంటంటే సర్వే జన సుఖినో భవంతు. మనం మనమే కాకుండా అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, అందరినీ అభినందించాలి, అందరినీ సన్మానించాలి అనే మంచి హృదయంతో సహృదయంతో వీరు చేస్తున్న సేవకి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే అడుగుతున్నారు, స్కాలర్షిప్స్ ఇస్తున్నామంటే అందరికి ఇస్తున్నారా, కొంతమందికి ఇస్తున్నారంటే అందరికి ఇస్తున్నామని. నేను ఆ స్ఫూర్తితో పనిచేసిన ఏ సంఘమైనా సరే ఎవరికైనా ఆదర్శం, ఎవరికైనా స్ఫూర్తి, ఇంకా ఇంకా చాలామందికి స్ఫూర్తి జరుగుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరో అంశం, సరే నన్ను పిలిచారు, వచ్చారు, ఈ స్పందన చెప్పమన్నారు కాబట్టి నాకున్న అర్హత చాలా చదివారు, ఓ పేజీ అంతా చాలా సంస్థలు స్థాపించారు, యూనివర్సిటీ స్థాపించారని. అది దానికి సన్మానిస్తే మాత్రం నాకు అంత సంతోషమైన విషయం కాదు. నాకు సార్ సన్మానించాల్సింది ఏంటంటే రెండే అంశాలు. ఈ ఒక 30 ఏళ్ల కిందట ఈ రాష్ట్రంలో చదువులో చాలా నిర్లిప్తత ఉండేది. మీకు చాలామంది గుర్తుండి ఉంటుంది. చాలా చాలా నిర్లిప్తంగా ఉండేది. ఎవరు దేన్ని పట్టించుకునేవాళ్ళు కాదు. సో గవర్నమెంట్ సంస్థలు మాత్రం ఉండేవి, వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వలన వాళ్ళు సరిగ్గా ఉండేది కాదు. అట్లానే పిల్లలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలు, వాళ్ళకి సరైన డైరెక్షన్ లేకుండా, సరైన గైడెన్స్ లేకుండా బాగా తెలివి ఉండి కూడా వాళ్ళు టౌన్స్లోకి వచ్చి తప్పి మళ్ళీ వెళ్ళేవారు. అట్లాంటి పరిస్థితుల్లో చాలా సామాజిక అవసరం ఉంది. ఈ పిల్లలందరూ చాలా మంచి పిల్లలు, వీళ్ళకి కొంచెం గైడెన్స్ ఇస్తే, కొంచెం డైరెక్షన్ ఇస్తే, కొంచెం వెన్నుతట్టి ప్రోత్సహిస్తే చాలా బాగా అవుతారు. ఇది సామాజిక అవసరం ఉందనే ఆ అవసరంతో, ఆ స్పృహతో ఈ సంస్థలు స్థాపించడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఎన్నో వేల మంది పిల్లలే కాకుండా వాళ్ళ కుటుంబాలు కూడా సాధారణ కింది తరగతి స్థాయి నుంచి ఉన్నత తరగతికి మంచి మంచి భవిష్యత్తు, మంచి స్థాయికి చేరటానికి అది కొన్ని వేల మందికి, లక్షల మందికి జరగటం, అది చాలా నాకు చాలా చాలా ఆనందం కలిగించే విషయం. చాలా సంస్థలు స్థాపించడం కాదు, దాంట్లో ఎంతమంది బాగయ్యారు, ఎన్ని కుటుంబాలు బాగైనాయి, ఎంత మందికి స్ఫూర్తి కలిగిందనేది నాకు చాలా చాలా ఆనందం కలిగే విషయం. అందుకు సన్మానిస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
మరో విషయం, ఇది చాలా మంది మెచ్చుకున్నారు, ఇది చాలా ఈ పద్ధతి బాగుందని మెచ్చుకున్నారు, చాలా మంది సంస్థలు స్థాపించారు, చాలా మంచిది. ఇంకా ఇంకా చాలా స్కూళ్ళు రావాలి, కాలేజీలు రావాలి, అన్నీ రావాలి. కానీ ఆ ఒరవడిలో ఏమైందంటే ఆ పోటీల్లో చాలా అనారోగ్యమైన వాతావరణం కూడా వచ్చింది, మీ అందరికీ తెలుసు.